నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి.
వారఫలాల కార్యక్రమంలో 26వ తారీఖు శుక్రవారం నుంచి ఆగస్టు 1వ తారీఖు గురువారం వరకు కూడా ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు, అలాగే ఏదైనా దోషాలు ఉంటే కనుక చేసుకోవాల్సిన పరిహారాలు మొదలైనవన్నీ కూడా మనము వివరంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థికపరమైన చికాకుల కన్నా కూడా మానసికపరమైన చికాకులు అధికంగా తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా తలవంతలంపుగా ఖర్చు అయిపోవటం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. మానసిక శాంతి అనేది అంగట్లో అమ్మరని, మనమే మనసు దిటవు చేసుకుని ప్రయత్నించాలని ఈ వారం మీకు స్పష్టంగా అనుభవంలోకి రావటం అనేది అయితే కనిపిస్తుంది. బంధు వర్గీయులతో ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా వారి ద్వారా ఏవో ఒకటి తలవంతలంపుగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ వారం అంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకోవటం, లేదా ప్రతిరోజు కూడా దుర్గాదేవికి అవకాశం ఉంటే దద్దోజనం కానీ పులిహార కానీ నివేదన చేస్తే ఉన్నంతలో మంచి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి మొదటి 3 రోజులు కూడా ఎక్కువ అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో మార్పు కోసం ప్రయత్నించిన లేదా పదోన్నతుల కోసం ప్రయత్నించినప్పటికీ కూడా అవి ఖచ్చితంగా కొద్దిగా శ్రమపడితే వీరి తలుపు తట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా వారం మధ్య నుంచి బంధుమిత్రాదులతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు, ఆడ బంధువుల విషయంలో మనం మధ్యవర్తిత్వం చేయటం, వారి తరపున వకల్తా పుచ్చుకుంటే లేనిపోని అపార్థాలకి అనుమానాలకి తావిచ్చేలాగా సంఘటనలు వాటికి అవే సృష్టించబడటం అనేది కూడా కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకైతే కనుక చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఏమీ కనిపించటం లేదు. అయినప్పటికీ కూడా ఈ వారం ఎక్కువగా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది మంచిది. ప్రతిరోజు కూడా ఆంజనేయుడికి అవకాశం ఉంటే అరటిపళ్ళు కానీ అప్పాలు కానీ నివేదన చేయటం వల్ల కూడా మంచి జరిగేటి పని అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ప్రస్తుతం వ్యయంలో గురుడు కుజుడు సంచరించడం, అలాగే లాభంలో లేదా రాజ్యస్థానంలో రాహు యొక్క సంచారం, వీటి వల్ల కూడా వృత్తి ఉద్యోగాల్లో తరచూ ఏవో రకమైన ఇబ్బందులు తలెత్తడం అనేది కనిపిస్తుంది. ఉద్యోగంలో ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా మనని అపార్థం చేసుకునే పరిస్థితులు కానీ, వేలెత్తి ఎక్కిరించే మనుషులు కానీ చోటు చేసుకునే విధానం అయితే కనిపిస్తుంది. ఇక అమ్మగారి ఆరోగ్య విషయంలో కొద్దిగా శ్రద్ధ వహించాలి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలైతే తప్పనిసరిగా ఉండటం అనేది కూడా కనిపిస్తుంది. కొత్తగా ఉద్యోగాలకు మార్పు కోసం ప్రయత్నించే వాళ్ళైతే గనక 27వ తారీఖు తర్వాత నుంచి ప్రయత్నించడం అనేది మంచిది. ఈ వారంలో వీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవాలి. అవకాశం ఉంటే గనక ఈ వారం రోజులు కూడా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకుంటే ఉన్నంతలో మంచి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కర్కటక రాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి అధికమయ్యే అవకాశం అయితే ఉంటుంది. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు లభించడం అనేది, అంటే లాభం వస్తున్నట్టే వచ్చి ఏదో విధంగా మళ్ళీ ఆగిపోతూ ఉండటం, ఒకరోజు బాగుంది అనుకునే టైంకి రెండో రోజుకి వచ్చేప్పటికి అది మళ్ళీ వెన్ను తిరగటం అనేది, ఈ రకమైన ఊగిసలాట ఎక్కువగా కనిపించడం అనేది అయితే కనిపిస్తుంది. స్వయం వృత్తుల్లో ఉన్న వాళ్ళకైతే కనుక కొత్త అవకాశాలు మెండుగా రావటం అనేది ఉంది. అలాగే సామాజిక సాంస్కృతిక కళల్లో ఉన్న వాళ్ళకి, ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన శుభ ఫలితాలు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా నరసింహస్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది మంచిది. అవకాశం ఉంటే కనుక నరసింహస్వామికి ప్రతిరోజు ఈ వారం రోజులు కూడా కొద్దిగా పానకం నివేదన చేస్తే కనుక మానసిక శాంతి, పై అధికారుల నుంచి చికాకులు తప్పుతాయి. సింహరాశి వారికి అయితే కనుక ఈ వారంలో అధిక భాగం మంచి ఫలితాలు కనిపించడం అనేది అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా 31వ తారీఖు లోపే ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటం మంచిది. 31వ తారీఖు నుంచి వృత్తి ఉద్యోగాల కారకుడు శుక్రుడు లాగం రాశిలోకి ప్రవేశించడం వల్ల అక్కడ ఏవో రకమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కనుక సాధ్యమైనంత వరకు ఏవైతే ముఖ్యమైన పనులు ఉంటాయో ఆ ముఖ్యమైన పనులన్నింటినీ కూడా వాయిదా వేయకుండా 31 లోపే చేసుకోవటం అనేది కూడా అవసరమని తెలుస్తుంది. ఇక దూర ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళకైతే కనుక దూర ప్రయాణాలు సాధ్యమవటం అనేది ఉంటుంది. కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వాళ్ళకి పుబ్బ లేదా ఉత్తర ఈ నక్షత్రాల వాళ్ళకైతే కనుక ఎక్కువ మంచి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా చేసే వృత్తి ఉద్యోగాల్లో అయితేనేమి, ఇంట్లో ఉండే మానసిక ఆందోళన కోసం అయితేనేమి ఈ వారం అంతా కూడా వీరు వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది మంచిది. లక్ష్మీ గణపతి ఆరాధన మరింత ప్రయోజనం చేకూర్చడం అనేది కూడా ఉంటుంది. ఈ వారం అంతా సాధ్యమైనంత వరకు కూడా లక్ష్మీ గణపతికి మనం ఇంట్లోనే ఏదైనా సరే బెల్లం కానీ తొక్కుడు లడ్డు కానీ నివేదన చేయటం వల్ల కూడా మంచి జరిగే విషయం అయితే ఉంటుంది. కన్యారాశి వారికి అయితే కనుక ఏదైనా సరే కోర్టు పరమైన సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యల్లో వీరికి ఈ వారంలో కొంతవరకు అనుకూలమైన ఫలితాలు లేదా వీరికి అనుకూలకంగా తీర్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అమ్మగారి ఆరోగ్య విషయంలో మాత్రం ముఖ్యంగా 29వ తారీఖు నుంచి 31వ తేదీ మధ్య ఒకంత జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఇక వీరికి కూడా శ్వాసకు సంబంధించినవి కానీ ఊపిరితిత్తులకు సంబంధించినవి ఏమైనా సరే కొంతవరకు ఇబ్బందులు తలెత్తే అవకాశాలు అయితే లేకపోలేదు. కనుక ఈ వారం అంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు కూడా నరసింహస్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం మంచిది. అలాగే అవకాశం ఉంటే కనుక నరసింహస్వామికి ప్రతిరోజు కూడా కేసరి నివేదన అనేది మంచి ఫలితాలు ఇస్తుంది. తులారాశి వారికి అయితే కనుక ఈ వారంలో అధిక భాగం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే నాన్నగారి ద్వారా ఏవో రకమైన సమస్యలు కానీ లేదా నాన్నగారు చేసే పనులు మనకి రుచించకపోవటం కానీ ఆ రకంగా ఇద్దరి మధ్య ఏవో రకమైన తాత్కాలికంగా వైదృశ్యాలు కానీ కొనసాగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక కోర్టు వ్యవహారాల్లో ఒకంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే వాహనాలు నడిపేప్పుడు మీరు మీ లైసెన్సులు కానీ ఇతరత్ర ఏవైతే అవసరాలు ఉంటాయో వాటిని కరెక్ట్గా లేకపోతే కనుక ఒక్కోసారి చలానాలు కానీ లేదా కోర్టు తలుపులు తట్టే అవకాశాలు కానీ ఉంటాయి. కనుక ఒకంత జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఈ వారం వీరికి సాధ్యమైనంత వరకు కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు మేలు చేస్తాయి. అలాగే అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామికి బాదం పప్పు నివేదన చేయటం వల్ల కూడా వీరి బాధలు తొలగుతాయి. వృశ్చిక రాశి వారికి అయితే ఈ వారం అంతా కూడా ఎక్కువగా మిశ్రమ ఫలితాలు సంభవంలాగా ఉన్నాయి. ఎందుకంటే బయట మనం ఎంత పట్టుదలతో మనం మన యొక్క కార్యక్రమాలు పూర్తి చేసినప్పటికీ కూడా ఇంట్లో మరి ఎవరో ఒకరు ఏదో రూపేణ మన్ని వెనక్కి గుంజేవాళ్ళు, మనం ఎంత ముందుకు పరిగెత్తాలన్నా కూడా ఏవో రకంగా ప్రతిబంధకాలు ఏర్పరిచేవాళ్ళు మన చుట్టూనే మన ఇంట్లోనే ఉండటం అనేది కూడా ఎక్కువైపోవటం అనేది, వీరు చాలా త్వరితగతిగా పూర్తి చేయాలి అనుకునే ఏదైతే మనోరథం ఉంటుందో దానికి అవరోధాలు ఏర్పడుతూ ఉండటం అనేది కూడా వీరికి ఒకంత వేదన కలిగిస్తూ ఉండటం అనేది అయితే ఉంటుంది. గురుడు సప్తమంలో లగ్నాన్ని లేదా రాశిని వీక్షించడం వల్ల అవసరానికి డబ్బైతే ఏదో రూపేణా అందుతూ ఉంటుంది, కానీ వీరి వీరి యొక్క పనుల్లో మాత్రం తరచూ ఆటంకాలు అంతరాయాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీటిని అధిగమించి ముందుకు వెళ్ళటం కోసం వీరు ఈ వారం అంతా కూడా ఎక్కువ వినాయకుడికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది శుభ పరిణామం. అలాగే అవకాశం ఉంటే కనుక ఈ వారంలో ఎక్కువగా వినాయకునికి అరటిపళ్ళు నివేదన చేయటం వల్ల కూడా ఎంతో కొంత ప్రయోజనం అయితే ఉంటుంది. ధనుర్రాశి వారికి ఈ వారం వీరికి వ్యక్తిగత ఆరోగ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ వహించడం అనేది అవసరం. ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు ఏవో రకంగా పొడసూపటం, అలాగే ఒక్కోసారి ఎప్పటికప్పుడు ఏవైనా సరే మనకి సామాజికంగా వచ్చే అంటే వైరస్ కానీ ఇలాంటి వాటి పరంగా వచ్చే ఏవైనా సరే అనారోగ్యాలు కూడా అప్పటికప్పుడు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక ఇటు ఆర్థిక విషయాల్లో పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఉండవు. కానీ ఆరోగ్యపరంగా మాత్రం ఒకటి వదిలితే ఇంకోటి, ఇంట్లో మనకి బాగుంటే ఇంకోళ్ళకి బాగుండకపోవటం, ఈ రకంగా మాత్రం ఇబ్బంది పడటం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వాళ్ళకైతే కనుక ఈ వారంలో అనుకోకుండా వారి వారి యొక్క సంకల్పాలు నెరవేరే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ వారం అంతా కూడా వీరు సాధ్యమైనంత వరకు కూడా నరసింహస్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం. మకర రాశి వారికి ఏదైనప్పటికీ కూడా వీరు భాగస్వామిక వ్యాపారాలు చేస్తున్నట్టయితే కనుక అక్కడ ఏవైనా సరే చిక్కులు ఎదురయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కనుక ఆయా విషయాల్లో శ్రద్ధ వహించడం అనేది మంచిది. భార్యాభర్తలకు కూడా ఇతరుల రూపేణా అంటే స్నేహితుల వల్ల కానీ, బంధువుల వల్ల కానీ, అక్కడ వారికి ఎదురయ్యే అనుభవాల వల్ల కానీ ఇద్దరి మధ్య ఏవో రకమైన వాద ప్రతివాదాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మొదటి సంతాన పరంగా ఏవైనా సరే కొన్ని శుభవార్తలు ఈ వారంలో వినడానికి అవకాశం ఉంది. లేదా వారి యొక్క అభివృద్ధికి మనం చేసే ప్రయత్నాల్లో పెద్దగా ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకెళ్ళిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు వీరు ఈ వారంలో ముఖ్యంగా ఏదైనా కూడా 27వ తారీఖు, తరువాత 30వ తారీఖు, 1వ తారీఖు వీరికి ఎక్కువగా శుభ ఫలితాలు ఇస్తాయి. కనుక ఏవైనప్పటికీ కూడా ఈ ముఖ్యమైన పనులన్నింటినీ కూడా ఆయా తేదీల్లో చేసినట్టయితే కనుక మరింత మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ వారం అంతా కూడా వీరు ఎక్కువగా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం. కుంభరాశి వారికి అయితే కనుక ఈ వారం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంట్లో బయట ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నప్పటికీ కూడా ఏవో రకమైన బాధలు, ఆందోళన ఉండే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఏ పని చేద్దాం అనుకున్నా కూడా ప్రతి పని వాయిదా పడుతూ ఉండటం, దగ్గర దాకా వచ్చి అయిపోతుంది అనుకున్న తరుణంలో అది వెనక్కి వెళ్ళటం, ఈ రకంగా ఎక్కువగా బాధ పెట్టడం అనేది కూడా కనిపిస్తుంది. పూర్వభద్ర శతభిష నక్షత్రాల వారు ఆరోగ్య విషయంలో కూడా తగినంత జాగ్రత్తగా ఉండాలి. ఏది పడితే అది తినేయటం, తర్వాత బాధపడటం, ఆ తర్వాత ఇంకో రకంగా మరి డబ్బులన్నీ ఖర్చు అవటం, ఈ రకమైన పరిస్థితులు అయితే ఎక్కువగా ఉంటే కనుక ఈ జిహ్వ చాపల్యాన్ని కొంతవరకు తగ్గించుకుంటూ ముందుకెళ్ళటం అనేది ఈ వారం చెప్పదగిన సూచన. ఈ వారం వీరు సాధ్యమైనంత వరకు కూడా దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది మేలు చేస్తుంది. మీనరాశి వారికి అయితే కనుక ఈ వారంలో అత్యధిక భాగం మంచి ఫలితాలు ఉంటాయి. దైవిక అనుగ్రహం వీరికి పరిపూర్ణంగా ఈ వారం లభించేలాగా కనిపిస్తుంది. ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనప్పటికీ కూడా చివరి నిమిషంలో అది దూది పింజలా ఎగిరిపో అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి. చేసే వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరి వీరి యొక్క మనోకామనలన్నీ కూడా ఫలించడం అనేది అయితే కూడా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ వారం అంతా కూడా వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం అనేది ఉత్తమం.